Hi friends, welcome to our channel. So Pushpa two collections worldwide release అయ్యి నాలుగు రోజులు అవుతుంది. ఇది ఐదో రోజు. ఈ నాలుగు రోజులకు గాను ఏరియా వైజ్ ఏపీ తెలంగాణలోను అలాగే హిందీలోను ఒకసారి ఎంత వచ్చింది అనేది డీటెయిల్గా చూద్దాము. సో నైజాంలో చూసుకుంటే నాలుగో రోజు అరవై కోట్ల యాభై మూడు లక్షలు కలెక్ట్ చేసింది. సీడెడ్లో ఇరవై రెండు కోట్ల నలభై రెండు లక్షలు కలెక్ట్ చేసింది. ఉత్తరాంధ్రలో పదిహేను కోట్ల పది లక్షలు, ఈస్ట్ గోదావరిలో ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, వెస్ట్ గోదావరిలో ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు, గుంటూరులో పదకొండు కోట్ల పద్నాలుగు లక్షలు, కృష్ణాలో ఎనిమిది కోట్ల తొంభై ఒక లక్షలు, నెల్లూరులో ఐదు కోట్ల ఐదు లక్షలు. సో ఇలా చూసుకుంటే ఏపీ తెలంగాణ వైడ్గా ఈ నాలుగు రోజులకు గాను ఈ సినిమా రెండు వందల కోట్ల యాభై లక్షల గ్రాస్ని, నూట నలభై కోట్ల యాభై రెండు లక్షల షేర్ని కలెక్ట్ చేసింది. కర్ణాటకలో ఈ నాలుగు రోజులకు గాను ముప్పై ఒక కోట్ల పదిహేను లక్షలు కలెక్ట్ చేసింది. తమిళనాడులో ఇరవై కోట్ల ఐదు లక్షలు, కేరళలో ఐదు కోట్ల తొంభై లక్షలు. Hindi plus rest of India చూసుకుంటే నూట ముప్పై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది ఈ సినిమా. అలాగే ఓవర్సీస్లో ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది. టోటల్ వరల్డ్ వైడ్గా ఈ నాలుగు రోజుల్లోనే నాలుగు వందల తొమ్మిది కోట్ల షేర్ని, ఎనిమిది వందల కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసిందంటే Pushpa two fever India వైడ్గా ఏ రేంజ్లో ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. మూవీకి జరిగినటువంటి బిజినెస్ ఆరు వందల పదిహేడు కోట్లు. అంటే బ్రేక్ ఈవెన్ అవ్వాలి అని అంటే ఆరు వందల ఇరవై కోట్లు కొట్టాలి. అంటే ఇప్పుడు ఈ మూవీకి రెండు వందల పది కోట్లు వస్తే క్లీన్ హిట్ స్టేటస్. ఖచ్చితంగా ఇంకొక నెక్స్ట్ టూ డేస్లోనే క్లీన్ హిట్ హిట్ స్టేటసే కాదు, ఇంకొక టెన్ డేస్ వన్ వీక్లోనే, ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయ్యి నాలుగు రోజులు అవుతుంది, ఇంకా వన్ వీక్లోనే ఇది బ్లాక్ బస్టర్ టాక్లోకి వెళ్ళిపోతుంది, బ్లాక్ బస్టర్ రిజల్ట్లోకి వెళ్ళిపోతుంది. పుష్ప టూ అనేటువంటి సినిమా ఏ రకంగా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆగే పరిస్థితి కనిపించట్లేదు. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టాక్ వచ్చింది ఈ సినిమాకి. మెయిన్లీ హిందీలో అయితే ర్యాంపేజ్ కలెక్షన్లు, అసలు మొదటి రోజు కలెక్షన్ నాలుగో రోజు బీట్ చేయడం ఏదైతే ఉందో సండే రోజు, ఇది అసలు హిస్టారికల్. అసలు నాకు తెలిసి ఫ్యూచర్లో ఏ సినిమా కూడా కొట్టలేదు. కొడితే గిడితే ఎస్ఎస్ రాజమౌళి సినిమా కొట్టాలి. సో నెక్స్ట్ రాబోయేటువంటి సినిమాలకి పెద్ద టార్గెటే ఇచ్చింది పుష్ప టూ అనేటువంటి సినిమా, ముఖ్యంగా హిందీ లాంటి ఏరియాల్లో.